నూతన కమాండ్ కంట్రోల్ సెంటర్ ను ప్రారంభించిన మంత్రి కాకాని. నెల్లూరు కార్పొరేషన్ ఆవరణంలో నూతనంగా నిర్మించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ ను రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ, నగర మేయర్ పోట్లూరి స్రవంతి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డితో కలిసి ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి.
Fifth January two thousand twenty four మన కార్పొరేషన్ కోసం అంటే చాలా బిగ్ డే. అంటే it is a very huge day because first time మనకి నెల్లూరు కార్పొరేషన్ లో ఇలాగే బ్రహ్మాండంగా కంట్రోల్ రూమ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది రెనోవేషన్ కాదు, ఇది ఫస్ట్ టైం కన్స్ట్రక్షన్. రెనోవేషన్ ఉంటే అంటే వేరే మాట ఉంటుంది. సో అండ్ నిజంగా చెప్తే this is the best command control room in the whole state. So because only for a simple reason that it is it covers everything. మాత్రమే ఒక సీసీటీవీ పెట్టి మానిటర్ చేయడానికి కాదు. ఇక్కడ సీసీటీవీస్ కూడా ఉంటుంది, డాష్ బోర్డ్స్ కూడా ఉన్నాయి. మనకి personal specific dial your commissioner number కూడా ఉంటుంది, అది కూడా మనకి స్పెసిఫిక్ టు నెల్లూరు ఉంటుంది. తర్వాత all the flagship programs that also separate team has been formed. Election cell is also part of this. Meeting hall కూడా ఒక కమాండ్ కంట్రోల్ లోపల ఉంటుంది. Plus conference hall is also part of command control room. ఇది ఎలాగంటే ఇక్కడ కూడా ఉండదు. ఒక సింగిల్ కమాండ్ కంట్రోల్ అంటే మీరు ఇక్కడ మీటింగ్ చేసి అక్కడ మానిటర్ చేసి అక్కడ ఫైనల్ ఇంకో ఒక మీటింగ్ చేసి వెళ్ళిపోవచ్చు. So it is a wholesome experience hundred percent అంటే ఆల్ ఆస్పెక్ట్స్ కవర్ చేసి ఇది బిల్డ్ చేసాము. ఇప్పుడు ఫాస్ట్ గా sir just five minutes I will take sir to show the P P T sir. Sir basic అంటే సార్ అకౌంటబిలిటీ మెయిన్లీ మనకి మన కింద స్టాఫ్ వాళ్ళు ఎలా పని చేస్తున్నారో అది మనకి తెలుసుకోవాలి సార్. అంటే for example if I go on field visit also నేను maximum I cannot cover I can cover whole city in two months if I go every day then also sir. But on daily basis అంటే ఏ పాయింట్ లో అంటే ఎవరు ఎలా పని చేస్తున్నారో అది అకౌంటబిలిటీ ఉండాలి సార్. కాబట్టి ఇది ఒక సిస్టమ్ పెడుతున్నాం బై సీసీటీవీ.
కార్పొరేషన్కి సంబంధించి నూతనంగా ఆధునాతన హంగులతో వసతులతో నిర్మించినటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభోత్సవానికి నాతో పాటు ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి గౌరవనీయులు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, rural Y S R Congress party incharge పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సోదరి శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, నగర మేయర్ సోదరి శ్రీమతి పొట్లూరు స్రవంతి గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కొండ్రెడ్డి రంగారెడ్డి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, పేర్నేటి కోటేశ్వర రెడ్డి గారికి, మేళ్ల గౌరమ్మ గారికి, మొబీనా గారికి, ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అన్ని అయినటువంటి నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వికాస్ ముర్ముత్ గారికి, పాల్గొంటున్నటువంటి ఇతర కార్పొరేటర్లు, పెద్దలు, పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు నిజంగా ఈ కమాండ్ కంట్రోల్ చూసిన తర్వాత మొదట కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభోత్సవం అంటే సాదాసీదాగానే ఉంటున్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రకాలైనటువంటి వసతులతో ఈ నగర పౌరులకి ఎటువంటి పౌర సేవలు అందించాలి, వాళ్ళ సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలనేటువంటి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈరోజు ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేటువంటిది ఏదో మొక్కుబడిగా ప్రారంభించడం అనేటువంటి విధంగా కాకుండా ఇది నెల్లూరు నగర ప్రజలకి అత్యుత్తమమైనటువంటి సేవలు అందించడానికి ఏర్పాటు చేసినటువంటి కేంద్రమని, వేదిక అని చెప్పి చెప్పి ఈరోజు స్పష్టంగా చెప్పగలం. దీనికి సంబంధించి కష్టపడినటువంటి కమిషనర్ గారికి, మేయర్ గారికి, సిబ్బందికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి పదివేల ఐదు వందల చదరపడుగులతో ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వెచ్చించి ఒక మంచి భవంతిని, దానికి అవసరమైనటువంటి కంప్యూటర్ల దగ్గర నుంచి, సిస్టమ్స్ దగ్గర నుంచి ఏమేమి అవసరాలు ఉంటాయో ఒక మేలైనటువంటి మెరుగైనటువంటి సేవలు అందించడానికి నగర పౌరులకి అన్ని రకాలైనటువంటి సేవలు అందించేటువంటి విధంగా అన్ని రకాలైనటువంటి వస్తువులని, సామగ్రిని కూడా సమకూర్చుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు చూస్తే చాలా వరకు అనిపించింది అన్ని రకాలైనటువంటి వసతులను ఎందుకన్నామంటే ఏదన్నా సమావేశాలు నిర్వహించుకోవాలన్నా, సమీక్ష నిర్వహించుకోవాలన్నా, మినీ కాన్ఫరెన్స్ హాల్స్, అదేవిధంగా కాన్ఫరెన్స్ హాల్, మీటింగ్ హాలు, వీటన్నిటితో పాటు ఈరోజు నేరుగా రకరకాలైనటువంటి సమస్యలు. ఒకటి, ఎవరన్నా సమస్య ఉంటే నేరుగా వచ్చి చెప్పుకోవచ్చు, ఒకటి కాల్ సెంటర్ ద్వారా ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదా వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించవచ్చు, మీడియా ద్వారా వచ్చినటువంటి కథనాలు ఏదైనా ఉన్నా, అడ్వర్స్ క్లిప్పింగ్స్ ఉన్న వాటిని ప్రతి ఒక్క దానిని ఏ విధంగా పరిష్కరించాలి, నగర పౌరులకి ఏ విధంగా పౌర సేవలు అందించాలి, ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఏ విధంగా పరిష్కరించాలి. సాధారణంగా మనం చూస్తే ఎవరన్నా వాళ్ళ ఇంటి వరకు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చూస్తారు తప్ప పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలనేటువంటి ఆలోచన చేయరు. కమిషనర్ గారు చేసినటువంటి ప్రయోగం సీసీ కెమెరాలను అనుసంధానం చేసి ఎక్కడైతే నగరంలో అపరిశుభ్రతమైనటువంటి వాతావరణం ఉందో దాన్ని చూడడం, దానికి సంబంధించి ఆ వాతావరణం ఎక్కడైతే ఉందో వాటిని వెంటనే తొలగించడం, తొలగించిన తర్వాత ఏ విధంగా ఉంది, ముందు ఏ విధంగా ఉంది, తర్వాత ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్రంలోనే నాడు నేడు అనేటువంటి కాన్సెప్ట్ ను ప్రవేశపెట్టినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని అందరూ అనుసరిస్తున్నారు, ఆచరిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు అదేవిధంగా ఉన్నటువంటి మురికిని శుభ్రం చేసి అక్కడున్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో దోమలు గాని వ్యాధులు గాని ప్రబలకుండా ఏ విధంగా చర్యలు తీసుకున్నారనేటువంటిది ఇందాక కమిషనర్ గారు చెప్పాడు, ఏదన్నా ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే గంటల సమయం పడుతుంది, వాళ్ళతో ఇంటరాక్ట్ కావాలంటే ఒక అర్ధ రోజు వెళ్ళిపోతుంది. ఏమి లేకుండా సింపుల్ గా ఇక్కడ కూర్చొని ఈ సమస్యను మనం పరిష్కరించగలిగామా, ఈ సమస్య యొక్క పరిస్థితి ఏందనేది వెంటనే కెమెరాలోనే ఇక్కడే కూర్చొని కమిషనర్ గారు ఒక గంట చూస్తే దాదాపుగా ఉన్నటువంటి అన్ని సమస్యల్ని మానిటర్ చేసేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు అన్ని రకాలైనటువంటి హంగులతో, ఆర్భాటాలతో అన్ని రకాల పౌర సేవలు అందించడానికి తీసుకున్నటువంటి దీనికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. చాలా మంది కళ్ళు లేనటువంటి కబోదులు మాట్లాడతారు, అభివృద్ధి ఉందా రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఇటువంటి మేలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడమే ఈ రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధి. కమాండ్ కంట్రోల్ రూమ్ లాంటివి ఎవరన్నా ఆలోచన చేశారా? అధికారులు సమర్థవంతమైనటువంటి వ్యక్తులుంటే అధికారులు ఇదిగో ఈ గ్రామాలకి, ఈ ప్రాంతాలకు సంబంధించి, ఈ నగరాలకు సంబంధించి ఈ వస్తువులు కావాలి అని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే వెంటనే వాటికి సంబంధించినటువంటి నిధులు అందించడం, దాని ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈరోజు దీని మీద మేయర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారితో పాటు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆదాల ప్రభాకర్ అన్న దీని మీద పెట్టగలిగాడు కాబట్టే ఈరోజు కమాండ్ కంట్రోల్ రూమ్ బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంది. ఏది ఏమైనా ఇటువంటి మంచి కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాలనేటువంటి తలంపుతో వచ్చినటువంటి కమిషనర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. అందుకే ఎవరైతే ప్రజల గురించి ఆలోచన చేస్తారో, ఎవరైతే ప్రజల సమస్యలను పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తారో వాళ్ళ మార్క్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది ఎప్పటికీ ఈ కార్పొరేషన్లు కానీ ఈ జిల్లాలకు సంబంధించింది. ఎందుకంటే ఏదో సంవత్సరాల నాడు ఈరోజు మన మధ్య లేకపోయినా మేము పుట్టక ముందు ఈ జిల్లాలో కలెక్టర్ గా పనిచేసినటువంటి శంకరన్ లాంటి వ్యక్తుల్ని ఇంకా మాట్లాడుకుంటున్నారు, ఈ తరం గుర్తు చేసుకుంటుంది ఆయన సేవలంటే ఆయన మార్క్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది ఈ జిల్లాలో ఉన్నది కాబట్టే ఇప్పటికీ మనం ఆయన గురించి గుర్తు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఎవరు ఎప్పుడు వచ్చినా, ఎక్కడికి వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఏదైనా తుఫాన్ లాంటివి ఏదైనా పర్యవేక్షించాలన్నా, ఎవరొచ్చి కూర్చోడానికి అన్ని అవకాశాలు ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ కి ఇక్కడికి వచ్చినా, రేపు ఇక్కడి నుంచి కమిషనర్ గారు బదిలీ వెళ్ళిపోయినా, వికాస్ మర్మత్ గారు కమిషనర్ గా ఉన్నప్పుడు ఈ నగరపాలక సంస్థకి ఈ భవనాన్ని తీసుకురాగలిగాం. మేయర్ పొట్లూరు స్రవంతి గారు ఉన్నప్పుడు ఈ భవనాన్ని తీసుకొచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా వ్యవహరించినప్పుడు ఇదిగో ఈ భవనం వచ్చిందని అందరం అనుకునేటువంటి విధంగా ఈరోజు ఈ భవనాన్ని నిర్మించినందుకు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సమర్థవంతమైనటువంటి అధికారిగా సేవలు అందిస్తూ రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర ప్రత్యేకమైనటువంటి గుర్తింపు గౌరవంతో అవార్డు అందుకున్నటువంటి గౌరవనీయులైనటువంటి Vikas Marmat commissioner Nellore municipal corporation గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నగర పౌరులు కూడా కోరుకునేది ఈ వేదిక ద్వారా అందరూ వాళ్ళకున్నటువంటి సమస్యలు గాని వాళ్ళకు అవసరమైనటువంటి సేవలు గాని అందిపుచ్చుకునేటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అందరికీ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి నాకు చోటు కల్పించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మంత్రులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మరియు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవ రాజ్యసభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు నగర పాలక సంస్థ మేయర్ శ్రీ పొట్లూరి స్రవంతి గారికి, నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, విజయ డైరీ చైర్మన్ శ్రీ కొండిరెడ్డి రంగారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారికి, ఇతర కార్పొరేటర్లకు, ఇతర ప్రజాప్రతినిధులకు, కార్పొరేషన్ అధికారులకు, సిబ్బందికి మరియు మీడియా వారికి నా నమస్కారాలు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నందు పదివేల ఐదు వందల చదరపు అడుగుల్లో నూతనంగా నిర్మించిన కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా శాఖాపరమైన సమీక్షలు, సర్వీ వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహణ, ఇంటర్ఫేస్ సిస్టమ్, అన్ని మున్సిపల్ సర్వీస్ మాడ్యులర్ డేటా సేకరణ మరియు విశ్లేషణ, సీసీ కెమెరాల సేవ మరియు పట్టణమునందు మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా జరుగు అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు మానిటర్ చేయుటకు సులభదాయకమైన ఆన్లైన్ సౌకర్యములతో కూడిన ఈ సెంటర్ నెల్లూరు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఎంతో అభినందనీయం. ఇందుకు కృషి చేసిన అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు, కమిషనర్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెలవు.
సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా మంత్రివర్యులు సోదరులు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, మేయర్ స్రవంతి గారికి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ గారికి, రంగారెడ్డి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, కోటేశ్వర రెడ్డి గారికి, కార్పొరేటర్ గౌరీ గారికి, మొబీనా గారికి, ఇక్కడకు విచ్చేసిన కార్పొరేటర్స్కు, అధికారులకు, ఇతర నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం నెల్లూరు పట్టణంలో అత్యాధునిక వసతులతో కూడిన కమాండ్ కంట్రోల్ సెంటర్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా రాష్ట్రంలోనే చాలా చక్కగా పనిచేసే సెంటర్ని మన అధికారులు, మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో దీన్ని పూర్తి చేసి ఈరోజు మాకందరికీ చూపెట్టడం జరిగింది. చాలా వసతులు ఉన్నాయి ఇక్కడ. నెల్లూరు పట్టణంలో పౌర సేవలు చాలా మెరుగుపడేదానికి అవకాశం ఉంది. ఎక్కడ ఏది జరిగినా కూడా తక్షణమే తెలుసుకునే వసతులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. దీనివల్ల మన ప్రజల జీవన ప్రమాణాలు చాలా మెరుగుపడతాయని కూడా నేను ఆశిస్తూ, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో తోడ్పడిన అధికారులకు, కార్పొరేటర్స్కు, అందులో ఈ కార్పొ మన కార్పొరేటర్స్కి మాకు మా టైంలో ఈ బిల్డింగ్ రావడం మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ, ఈ బిల్డింగ్ని చక్కగా వినియోగించుకోవాలని ప్రజలకు, అదేవిధంగా అధికారులు కూడా చక్కగా పనిచేసి ప్రజల మన్ననలు పొందాలని పొందుతారని ఆశిస్తూ, దీంట్లో పాల్గొని కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వ్యవసాయ శాఖ మంత్రులు గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, రాజ్యసభ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ పెద్దలు శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి, నగరపాలక సంస్థ ప్రథమ పౌరురాలు మేయర్ శ్రీమతి పొట్లూరు శ్రవంతి గారికి, కమిషనర్ వికాస్ మర్మత్ గారికి, పెద్దలు కొండ్రెడ్డి రంగారెడ్డి గారికి, విజయకుమారి గారికి, కోటేశ్వరన్ గారికి, ముందున్నటువంటి సహచర కార్పొరేటర్లకు, నాయకులకు, అధికారులకు అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో దీనికి కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి కట్టాలా అని చెప్పి ఒక ఆలోచన వచ్చి administrative sanction fourteenth finance corporation ద్వారా ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయలతో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. అప్పటికి మా కౌన్సిల్ కూడా ఏర్పడలేదు. బహుశా రెండు నెలల తర్వాత మా కౌన్సిల్ ఏర్పడింది. అప్పుడున్నటువంటి కమిషనర్గా ఉన్నటువంటి దినేష్ కుమార్ సార్ కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కలిసి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కావాలని చెప్పి దీనికి నాంది పలకడం జరిగింది. తర్వాత అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల కష్టాలు, అధికార యంత్రాంగం మరీ ముఖ్యంగా కమిషనర్ గారి దగ్గర నుంచి తర్వాత వచ్చినటువంటి వికాస్ సార్ దీనికోసం ఎంత కష్టపడ్డాడో మేమందరం దగ్గర నుంచి చూసాం, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కానీ.
రాష్ట్రంలోనే ఇటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ అతిపెద్ద కార్పొరేషన్లు అయినటువంటి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రిలో కూడా లేవు. ఒక్క విశాఖపట్నంలో ఉంది, కానీ దానికంటే అన్ని రకాల వసతులతో ఈరోజు మనం దీన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఖర్చు పెట్టున్నామో ఐదు కోట్ల ఐదు లక్షలు ఫోర్టీన్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్ దేశంలోనూ ప్రథమ స్థానం వచ్చిన దానికి పది కోట్ల రూపాయలు మన కార్పొరేషన్ నగదు బహుమతి వస్తే అందులో నుంచి మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దీనికి కేటాయించుకున్నాం. సాధారణ నిధుల నుంచి జనరల్ ఫండ్స్ నుంచి పాతిక లక్షలు కేటాయించుకున్నాం. ప్రస్తుతానికి దీనికి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంకా కూడా దీన్ని అప్గ్రేడేషన్ పోవాలంటే ఇంకొక పది కోట్ల దాకా ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. నెక్స్ట్ లెవెల్లో అది కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితిని బట్టి నెక్స్ట్ లెవెల్ పోవాలని చెప్పి దీన్ని ఇప్పటివరకు ఇంతవరకు కంక్లూడ్ చేసుకోవడం జరిగింది సార్. అంటే ఇక్కడ ఈ దీనికి దీని నిర్మాణం వెనక ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎంత కష్టపడితే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వచ్చిందనేది గౌరవ మంత్రి గారి దృష్టికి, పెద్దలందరి దృష్టికి తీసుకొస్తుంది. ఎందుకంటే ప్రతి దాంట్లో దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఒక పక్క కార్పొరేషన్లో పనిచేసే సిబ్బంది ఇది వాస్తు విరుద్ధం, ఇక్కడ కట్టకూడదంటే వారందరికీ నచ్చ చెప్పుకొని వాస్తు వారిని తీసుకొచ్చి చూపించుకొని ఇక్కడ ఇబ్బంది లేదు, ఇబ్బంది ఉండదు అని చెప్పి నచ్చ చెప్పుకొని దీనికి పునాది వేసుకొని మొదలుపెట్టిన కాడి నుంచి అనేక రకాల ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందుల దగ్గర నుంచి రకరకాల ఇంటర్నల్ అలిగేషన్స్ తో అన్ని పూర్తి చేసుకొని ఈరోజు బ్రహ్మాండంగా దీన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. నిజంగా దీని వెనక పెద్దన్న పాత్ర పోషించిన కమిషనర్ గారైతే మొత్తం చూసింది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఎస్సీ గారి పక్షాన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నటువంటి సంజయ్ సార్ కావచ్చు, ఇతర చంద్రన్న కావచ్చు, డీల్గా ఉన్నటువంటి సురేష్ సార్ కావచ్చు, ఏఈలుగా ఉన్నటువంటి చాణుక్య కావచ్చు, సాయి కావచ్చు, అందరూ వారందరూ ఎంతో కష్టపడి అనేక రకాల ఇన్పుట్స్ తీసుకొని గౌరవ మేయర్ గారితో సంప్రదించి సూచనలు సలహాలు తీసుకొని ప్రజాప్రతినిధులు, పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రభాకర్ణ, నెల్లూరు నగర శాసనసభ్యుల యొక్క సలహాలు సూచనలతో ఈరోజు ఇంత అద్భుతంగా దీన్ని నిర్మించుకోవడం జరిగింది సార్. ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు మనదే నెల్లూరు నగర పాలక సంస్థలో ఏర్పాటు చేసిన ఇదే రాష్ట్రంలోనే మొట్టమొదటిది. దీనికి మా కార్పొరేషన్కి భవిష్యత్తులో కూడా అన్ని రకాల మా మా కౌన్సిల్ ఏదైతే ఇప్పుడు మేము ప్రాతినిధ్యం వహిస్తున్నామో మాది ఇంకొక రెండున్నర సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఇరవై రెండవ తారీఖు దాకా మా కౌన్సిల్ పీరియడ్ ఉంది. అప్పటిలోపు మిగిలిన బ్యాలెన్స్ ఉన్నటువంటి ఇంకా దీన్ని అత్యాధునీకరించుకునేదానికి ఇతరత్ర ఏదైనా కేంద్ర సంస్థల యొక్క నిధులను తెప్పించుకొని కావచ్చు, రాష్ట్రంలో గౌరవ మంత్రివర్యుల ద్వారా కావచ్చు, నిధులు తీసుకొచ్చి దీన్ని ఇంకా కూడా డెవలప్ చేసుకొని బ్రహ్మాండంగా నగర ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక వసతుల కల్పనలో వారి సమస్యలు తీర్చే దాంట్లో అన్ని రకాలుగా కమిషనర్ గారు కావచ్చు, అటువంటి కమిషనర్ గారు వికాస్ మర్మత్ గారు ఈ రోజు గవర్నర్ గారి చేతుల మీదుగా, రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా అవార్డు పొంది ఇవాళే అవార్డు స్వీకరించి స్వీకరించడం జరిగింది. మా నగరపాలక సంస్థ మేయర్ గారు, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు అందరి తరపున గౌరవ కమిషనర్ గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం సార్. కమాండ్ కంట్రోల్ సెంటర్ నిర్మించిన ఈ సమయంలో మేము దీంట్లో భాగస్వాములైన దానికి, మమ్మల్ని భాగస్వాములు చేసిన దానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నగర ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం సార్. Thank you.
ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ ప్రారంభోత్సవానికి చేసినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మరో పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి, అదేవిధంగా విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, మా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఇంత దిగ్విజయంగా కార్యక్రమాన్ని ముందుకు నడిపించినందుకు కమిషనర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేటర్లకు, పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కమాండ్ కంట్రోల్ ద్వారా ప్రజలకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మెరుగైన సేవలను అందించే విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఉపయోగపడుతుందని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఎటువంటి సమస్య అయినా కూడా ఇక్కడికి నగరపాలక సంస్థకు వచ్చి చెప్పే పని లేకుండా దీనికి ఒక నంబర్ ఉంది. దాని ద్వారా ప్రజలు ఎక్కడైతే సమస్య ఉందో అక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ ఒక ఫోటో రూపంలో కానీ ఇక్కడికి తెలియజేస్తే ఆ వెంటనే ఆ సమస్యని పరిష్కరించే విధంగా ఇక్కడి నుంచి సేవలు అందించడానికి ఈ కమాండ్ కంట్రోల్ ఉపయోగపడుతుందని కూడా తెలియజేస్తూ, నగరపాలక ఇక్కడ దాదాపు స్టాఫ్ను కూడా అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే నగరంలో మొత్తంలో కూడా ఏవైతే చెత్త పాయింట్స్ ఉన్నాయో అక్కడంతా కూడా సీసీ కెమెరాలు కూడా కొన్ని అరేంజ్ చేయడం జరిగింది. రాబోయే కాలంకి మరిన్ని సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేసి నగరాన్నంతా కూడా శుభ్రంగా ఉంచే విధంగా, అదేవిధంగా ఏ సమస్య వచ్చినా పరిష్కరించే విధిగా కమాండ్ కంట్రోల్ రూమ్ ని ఉపయోగపడే విధంగా ఉండాలని, అదేవిధంగా మేమంతా కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు భాగస్వాములు అయ్యామని కూడా చాలా సంతోషపడుతూ, దీనికంతా కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కూడా తెలియజేస్తూ, ఆయన చేస్తున్నటువంటి సేవలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా మాకు ఈ అవకాశం కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.